హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మిమ్మల్ని భద్రాచలంలోని ఒక మంచి biryani పాయింట్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. నాతో రండి. అంబేద్కర్ సెంటర్ నుంచి బిర్జీ రోడ్డు వెళ్తా ఉంటే bus stand కాంప్లెక్స్లో ఉంది ఈ spicy biryani. ఈ biryani పాయింట్లో దమ్ biryani తో పాటు sea food ఐటమ్స్ కూడా ఉన్నాయంట. అవేంటో తెలుసుకుందాం.
సార్, ఫస్ట్ మన దగ్గర dum biryani famous sir. Next fry biryani famous, lollipop biryani famous.
okay,
Customer కోరిక మేరకు ఈ మధ్య నుంచి ఒక వన్ మంత్ నుంచి మన వైజాగ్ నుంచి tuna fish biryani, Apollo fish, tiger prawns తెప్పించడం జరుగుతుంది ఇక్కడ.
ఓ ఇవి అక్కడి నుంచి తెప్పిస్తున్నారా?
వైజాగ్ నుంచి తెప్పిస్తాం. మనకి డైరెక్ట్ సార్ లైవ్ మనకు వాళ్ళు వీడియో పెడతారు, మనం పోసేది మొత్తం ప్యాకింగ్ చేసేది, మనకి ఐస్ కూడా కాదు, మొత్తం అక్కడ నుంచే లైవ్ పోసి మనకి వన్ డేలో వచ్చేస్తాయి. ఇక్కడ నైట్ వేస్తే మార్నింగ్ కల్లా ఇక్కడికి వచ్చేస్తాయి.
ఓకే, సో కస్టమర్స్ ఫుల్ సాటిస్ఫై ఇస్తా అంటారు.
ఆ, ఇవ్వాలి కదా సార్, వాళ్ళ కస్టమర్లే మనకు దేవుళ్ళు.
ఓకే, మేమైతే ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని ఆర్డర్ ఇచ్చాం friends. Tuna fish, tiger prawns, Apollo fish, ఇవన్నీ వైజాగ్ సముద్రం నుంచి డైరెక్ట్గా మన భద్రాచలం తీసుకొచ్చిండ్రు. ఇవైతే తినడానికి సూపర్గా ఉన్నాయి, మంచి మంచి టేస్ట్ ఉన్నాయి. వాటికి తోడు ఇక్కడ హైదరాబాద్ biryani చాలా బాగుంది ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ టేస్ట్కి ఫిదా అయిపోయాం ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని ఐటమ్స్ చాలా చాలా బాగున్నాయి. మాకైతే మన బడ్జెట్లో మంచి దమ్ biryani తిన్న ఫీలింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ sea food ఐటమ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. అలాగే వీళ్ళు హోమ్ డెలివరీ సౌకర్యం కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే వీళ్ళ ఐటమ్స్ ఏమన్నా కావాలంటే మనం జొమాటోలో కానీ స్విగ్గీలో కానీ ఆర్డర్ చేసుకోవచ్చు. Spicy biryanis, bus stand complex, Bhadrachalam.